గోంగూర నార్మల్గా చేసుకున్నా బాగుంటుంది, అలానే నాన్ వెజ్లో వేసుకున్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు చికెన్ అలానే మటన్లో కూడా వేసుకున్నారు. గోంగూర పులిహోర కూడా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా అయినా పచ్చడి పెట్టుకున్నా కానీ బాగుంటుంది. అలానే లివర్ కర్రీలో ఒకసారి వేసుకొని ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మనం నార్మల్గానే లివర్ కర్రీ చేస్తూ ఉంటాం కదా, నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను నార్మల్గా వండి గ్రేవీతోటి. ఇప్పుడైతే నేను గోంగూర వేసి ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏం లేదు, ఒక గుప్పుడు గోంగూరను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట, కొంచెం ఆయిల్ వేసి. తర్వాత ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క అలానే ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ నార్మల్గా మనం ఎలా అయితే చేసుకుంటామో అలానే చేసుకొని మగ్గించుకున్న గోంగూరను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ ఇవన్నీ వేసి తర్వాత లివర్ని కూడా బాగా వాష్ చేసుకొని నీళ్ళన్నీ వడగట్టుకొని లివర్ని కూడా వేసుకోవాలి. లివర్ని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ మసాలా అంతా లివర్లకి పడితే బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ కూడా అవసరం ఉండదు, అర టీ గ్లాస్ ఉంటుంది కదా, గ్లాస్ ఆ టీ గ్లాసులో ఉన్న అర టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందన్నమాట. అలానే ఒక 2 విజిల్స్ వచ్చేలాగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. లేదు దగ్గరే ఉండి కుక్ చేసుకోవాలంటే కుక్ చేసుకోవచ్చు. నేనైతే 2 విజిల్స్ పెట్టి కుక్ చేశాను, టేస్ట్ అయితే బాగుంది. లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్ అలానే కొబ్బరి పౌడర్ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేసి వెళ్ళండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.